నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈట రాజేందర్ కలిసేడు నాకు పాత ఫ్రెండ్ తన ఎంపడి మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయాడు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సరి మన పార్టీ మన కేసీఆర్ తోనే పెద్దగా అంతకుముందు ఏమీ అనుకుంటే కోరుకుంటు అమ్ముకుంటుండే పెద్దోళ్ళు అయిపోయాడు ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకుంటా నాకు ఎవరు కాగలుచుకుంటారు పాత మిత్రుడు ఎంపడి మంత్రి ఉన్నాడు తప్ప తాగించుకోని అన్న ఆంధ్రప్రదేశ్ అన్నం గాడ్ ప్లేస్ అన్నం గెలుస్తున్నాం అన్నాం ఎవరినైనా కలిసి పోటీ అంటే కదా దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టుకోవాలి మల్లారెడ్డి ఇట్లా నేను మల్లారెడ్డి ఇట్లా అరే ఎప్పుడు భగవాన్ వచ్చిన అంట మీకు ఎగ్జాంపుల్ చెప్తా గంగ భజరేష్ యాదవ్ ఓ రూపాయల ఇద్దరు ఎలక్షన్ నాడు నాకు కలిసి డెక్